వీడిని తెలంగాణ శామ్గా ప్రమోట్ చేయొద్దు, వీడు తమిళనాడు శాంసన్
ఉమ్, ఉమ్. అంటే అంటే ఇప్పుడు ఆ, ఇప్పుడు ఈ అసలు ఇంత పెద్ద ఇష్యూ కావడానికి కారణం ఏందంటారు?
అట్లా అన్న
అంటే ఇంత పెద్దగా ఆ, ఒక చిన్న ప- అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య పంచాయతీ, ఇప్పుడు నీకు నాకు ఒక వ్యక్తిగతంగా ఒక పంచాయతీ నడుస్తుంది, దాన్ని ఆ, కులాల వారీగా మతాల వారీగా ఇంత పెద్ద ఎత్తున తీసుకురావడానికి ఆ, కారణాలు ఏమి ఉంటాయి?
ఉంటాయన్నా. ఏముంటాయంటే వీళ్ళు ఇట్లాంటి సంఘటనలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారన్న.
ఉమ్,
బాధ్యత ఉన్నోడైతే అనేక సమస్యలు వాటి మీద యుద్ధం చేస్తారు. వీళ్ళు అట్లాంటి కాదు, ఏడ కులం కార్డు వాడే అవకాశం ఉంటుందా అని గోతికాడు నక్కలేక చూసుంటారు.
ఉమ్, ఉమ్,
దానికి తోడు కొన్ని సామాజిక మాధ్యమాలు, బాధ్యత లేని సామాజిక మాధ్యమాలు కూడా కొన్ని తయారైనాయి ఈ మధ్యలో.
ఉమ్, ఉమ్,
తయారయ్యి ఇట్లాంటి జరగగానే తీసుకెళ్లి అతను మాట్లాడే పిచ్చి మాటలకు హైప్ చేస్తారు.
ఉమ్.
ఇప్పుడు ఈ శాంసంగ్ గారిని ఎవరు గుర్తుపట్టలేరు.
అవును అవును.
అది గుర్తుపట్టాలి కదా, గుర్తుపట్టాలి. ఇప్పుడు గుర్తుపట్టాలంటే వాడు ఏం చేయాలి? ఏదో ఒక ఇప్పుడు ఒక నెమలి కూత మంచిగా కూర్చుంది.